Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి సొరకాయతో garelu చేసుకుందాం. రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి, చూదురు కానీ రండి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఈ సొరకాయ గారెల్ని సొరకాయని ఇలాగ తొక్క తీసుకుని లేత సొరకాయ తీసుకోవాలి. నేనైతే లేత సొరకాయ తీసుకున్నాను నేను. దీన్ని ఇలా కట్ చేసుకుని చూడండి, గింజలు ఉంటే మాత్రం తీసుకోండి. ఇది లేతగానే ఉంది కాబట్టి నేను కోరేస్తాను. నేను ఒక కప్పు సొరకాయ తరుగు వచ్చేలాగా ఇది తరిగేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా మజ్జిగ కట్ చేసుకుంటే ఇది లోపల ముదురుగా ఉంటే మాత్రం ఈ పార్ట్ తీసేయాలి. నేను చాలా లేత తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఇలాగా ఇలా వీటితో బీట్ చేసుకుంటే కోర్ సన్నగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక అంగుళం అల్లం, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర ఇవి వేసి కచ్చా పచ్చాగా ఆడి చూపిస్తాను. ఇప్పుడు పల్లీలు వేయించుకున్న పల్లీలు ఇవి పొట్టు తీసుకుని ఈ ఒక కప్పు వేసుకుంటే మళ్ళీ కచ్చాపచ్చాగా ఆడుకుంటే garelu కమ్మగా ఉంటాయి. పల్లీలు ఇలాగా కచ్చాపచ్చాగా ఆడుకున్నాక ఇప్పుడు పిండి కలపటం చూపిస్తాను. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి వేసుకుందాం. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పల్లీ పొడి ఇదంతా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇదంతా కలిపి వేసుకోవాలి. తర్వాత ఒక మూడు స్పూన్లు నువ్వులు, తెల్ల నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకుని ఇది మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఇవన్నీ వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇందులో వాటర్ తోటే సరిపోద్ది, లేకపోతే కొంచెం ఒక రెండు స్పూన్లు వాటర్ వేసుకుని కలుపుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. నాకైతే వాటర్ పట్టలేదు, సరిగ్గా సరిపోయింది. ఇలాగా మనం గారిపిండి ఎలా వేసుకుంటామో ఆ ఇదిలో చూసుకోండి. వాటర్ తక్కువైతే కొద్దిగా రెండు చెంచాలు వేసుకోండి, అంతేగాని ఎక్కువ వేస్తే పలచగా అయిపోద్ది. ఇప్పుడు ఒక ఒక మూడు స్పూన్లు పెసరపప్పు నానబెట్టుకుని ఒక రెండు గంటల్లో గంటలో నానిపోద్ది. దాన్ని ఇలాగా చెప్పడం మర్చిపోయాను నేను. దాన్ని ఇలా పైన అద్దుకుంటే బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది గారె. పక్కన పైన ఇలా హోల్ చేసుకుని అలా వేసుకుందాం. మొత్తం అన్నీ ఇలాగే వేసుకుందాం. ఇప్పుడు గారెలన్నీ వేసుకుని ఇలా కొంచెం వేగాక తిరగేసుకోవాలి. ఈ రంగులో వస్తే బాగుంటాయి. కన్నాలు గారె. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుని పలచగా చేసుకోండి. పలచగా చేసుకుంటే మొత్తం అంతా కుక్ అవుతుంది. మొత్తం అన్నీ ఇలాగే చేసుకుని చూపిస్తాను. మొత్తం వాళ్ళన్నీ ఇలా రెడీ అయిపోయినాయి. ఒక కప్పుకి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు సొరకాయ తరుక్కి ఇన్ని వళ్ళు అయినాయి. చాలా బాగా వచ్చినాయి. ఇలాగే బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే బాగుంటాయి. దీనికి ఈ సొరకాయ వాళ్ళకి దబ్బకాయ చట్నీ, కొబ్బరి చట్నీ కాంబినేషను బాగుంటుంది. లేకపోతే టమాటా చట్నీ చేసుకుంటే బాగుంటుంది.
చూసారు కదా, వాళ్ళు ఎక్సలెంట్గా వచ్చినాయి. కొబ్బరి చట్నీ, దబ్బకాయ చట్నీ అలా క్రిస్పీగా ఉంటాయి. పలచగా చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. లావుగా చేసేసుకున్నారంటే లోపల పిండి కుక్ అవ్వదు. చూసారా, garelu రెడీ అయిపోయినాయి. సొరకాయతో garelu బాగా వచ్చినాయి కదా. దీని ఇప్పుడు అలా వచ్చాయి చూడండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి garelu. పలచగానే చేసుకోండి, క్రిస్పీగా వస్తాయి. తర్వాత నేను తిని చూస్తాను ఎలా వచ్చినాయో. నేనైతే కొబ్బరి చట్నీ చేశాను. టమాటా చట్నీ కూడా చాలా బాగుంటుంది. సూపర్గా ఉన్నాయి.